నమస్తే, నేను మీ సతీష్. వైఎస్ జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటన పైన పెద్ద ఎత్తున విమర్శలు కూడా ఎదురవుతున్నటువంటి పరిస్థితి. ఇక సోషల్ మీడియాలో కూడా ఈ పర్యటన అనేటువంటిది పెద్ద ఎత్తున ట్రోల్ అవుతూ ఉంది. మరి ఒకవైపున జగన్మోహన్ రెడ్డి గారికి చెందినటువంటి సాక్షి మీడియా కావచ్చు, సాక్షి ఛానల్లో జనసాంద్రమైనటువంటి నెల్లూరు అని చెప్పి, అలాగే కదం తొక్కిన అభిమానం అంటూ పెద్ద పెద్ద ట్యాగ్ లైన్స్ వేస్తున్నప్పటికీ కూడా సాక్షి టీవీలో వచ్చినటువంటి కొన్ని వీడియోలు కూడా ఈ రోజున మరి అటు తెలుగుదేశం పార్టీ శ్రేణులు కావచ్చు, లేదంటే సోషల్ మీడియాలో ఉండేటువంటి యాక్టివిస్టులు కూడా పెద్ద ఎత్తున ట్రోల్ చేస్తున్నారు. అయితే ప్రధానంగా దీనిపైన వైసీపీ నేతలు చేస్తున్నటువంటి ఆరోపణ, జగన్మోహన్ రెడ్డి గారి భద్రత పైన కూటమి ప్రభుత్వం కుట్ర పన్నుతా ఉంది, ఆయనకి సరైనటువంటి భద్రత ఇవ్వటం లేదు, Z+ category భద్రత ఇవ్వాలి అనేటువంటి రూల్ ఉన్నప్పటికీ కూడా ఆయన భద్రత పైన కుట్ర చేస్తూ ఆయన ప్రాణాలతోటే చెలగాటమాడేటువంటి కుట్రలు పన్నుతా ఉన్నారు అని చెప్పి విమర్శలు చేస్తున్నారు. ఈ పర్యటనలో కూడా అదే రకమైనటువంటి విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితి. అదే సమయంలో నెల్లూరు పర్యటనకు పోలీసులు ఆంక్షలు ఉన్నా కూడా వాటన్నిటిని కూడా బేఖాతరు చేస్తూ వైసీపీ నేతలు చేసినటువంటి వీరంగం మాత్రం వివాదాస్పదంగా మారుతా ఉంది. మరి ఓవరాల్ జగన్మోహన్ రెడ్డి పర్యటన కావచ్చు, దానిపైన వస్తున్నటువంటి విమర్శలని ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి ప్రొఫెసర్ జ్యోత్స్న గారు ఉన్నారు. మేడం నమస్తే.
నమస్తే అండి.
మేడం, జగన్మోహన్ రెడ్డి భద్రత పైన, అసలు జగన్మోహన్ రెడ్డి పర్యటన అంటేనే తెలుగుదేశం పార్టీ నేతలు, కూటమి పార్టీలు భయపడిపోతూ ఉన్నాయి. అంత ప్రజాదరణ కలిగినటువంటి నాయకుడు జనాల్లోకి వస్తుంటే ఒక మాజీ ముఖ్యమంత్రికి ఇవ్వాల్సిన భద్రత ఇవ్వకుండా కుట్రలు చేస్తున్నారు అనేది ప్రభుత్వం పైన, మీ ప్రభుత్వం పైన ప్రధానంగా ఉన్నటువంటి ఆరోపణ. ఏం చెప్తారు?
నవ్వొస్తుంది ఈ మాటలకి. సరే, ఎనీవేస్, బేసిక్గా భయం ఉందండి. ఎందుకు భయం ఉంది అని అంటే, జగన్మోహన్ రెడ్డి బయటికి వస్తే, జగన్మోహన్ రెడ్డి ఈ రకమైనటువంటి ఈ దొంగల్ని పరామర్శించడాలు, గంజాయి బ్యాచ్లను పరామర్శించడాలు, ఆడవాళ్ళని తిట్టినటువంటి వాళ్ళని పరామర్శించడాలు, ఇవన్నీ చేస్తున్నప్పుడు ఏం జరుగుతుంది అని అంటే ఎక్కడ ప్రజలు ఇబ్బంది పడిపోతారో అని మా భయం. ఎందుకంటే మనం మొన్న సింగయ్య మృతి చూసాం, అలా చాలా సందర్భాల్లో చూసాం. తను పొదిలి వెళ్ళినా, లేకపోతే మొన్న మామిడి రైతుల దగ్గరికి వెళ్ళినా, అంతకుముందు మిర్చి యార్డుకు వచ్చినా, ఎక్కడికి వచ్చినా సరే ప్రజల ధన ప్రాణ నష్టాలకి ఆయన కారణమవుతున్నాడు. సో we are scared డెఫినెట్గా ఆ విషయంలో అయితే మేము భయపడుతున్నాం. జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి బయటకు వస్తే ఈసారి ఎవరిని చంపుతాడో అని భయంగా ఉంది మాకు. ఇది ఫ్యాక్ట్ అండి. అండ్ ఇక్కడ వాళ్ళ కార్యకర్తల గురించే మాకు భయం. మీరు ఇవాళ టూర్లో కూడా గమనించండి, మీరు గమనిస్తే అంతా బ్లేడ్ బ్యాచ్లు, గంజాయి బ్యాచ్లే తప్పించి నాకు తెలిసి ఒరిజినల్ ysrcp కార్యకర్తలు ఎవరైతే ప్రాబబ్లీ ఉన్నారో సగానికి సగం మంది ఎవరు కూడా ఎందుకు వెళ్ళడం, వెళ్ళి మళ్ళీ చావు తెచ్చుకోవడం ఎందుకు, కొని తెచ్చుకోవడం ఎందుకు అని అనుకున్నారేమో నాకు తెలుసు. That is what I felt looking at that thing. ఇంకోటి ఏంటంటే, సాక్షి టీవీ వాడికి వచ్చిన కష్టం పగవాడికి కూడా రాకూడదండి. ఎందుకో చెప్తా వినండి. నేను వాళ్ళు రెండు ఇన్స్టెన్సెస్ నాతోటి ఎవరో షేర్ చేశారు, మీలాంటి జర్నలిస్టే. ఏంటంటే, ఒకటేమో ఏవైతే వాళ్ళు విజువల్స్ వేస్తున్నారో ఆ విజువల్స్ పాత విజువల్స్, I think బంగారుపాలెంలో ఎక్కడో ఆ విజువల్స్ని ఇందులో మిక్స్ చేసి ఏమంటారు అని అంటే పెద్ద ఎత్తున జనాలు వచ్చినట్టుగా పాపం కష్టపడి, లేకపోతే మళ్ళీ తిట్లు కదా, జనాలు రాలేదని చెప్పుకోలేరు, జనాలు వచ్చినట్టు చూపించుకోవాలి, అందుకని ఏదో పాపం కష్టపడ్డారు.
పెద్ద ఎత్తున జనాలు వచ్చినట్టు చూపించుకోవాలి.
అందుకే అన్న వాళ్ళకు వచ్చిన కష్టం పగోడికి కూడా రాకూడదు. ఇంకోటి ఏంటంటే నేను I also saw అండి, అంటే మీలాంటి ఒక మిత్రులే, జర్నలిస్ట్ మిత్రులే నాకు అది చూపించారు, యాక్చువల్గా షేర్ చేశారు. అందులో ఏదో పాపం వాళ్ళ
రిపోర్టర్
రిపోర్టర్ ఒక ఆయన సింపుల్గా ఏంటంటే అభిమాన నటుడిని చూడడానికి వచ్చినటువంటి అభిమానులను ఏదో మాట్లాడాడు, ఫ్లో ఆఫ్ ఇదిలోనే మాట్లాడినట్టున్నాడు. కాకపోతే తొందరలో మాట్లాడినా నిజమే మాట్లాడాడు కదా, ఒక నటుడినే కదా ఆయనలో అంటే జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఆస్కార్ లెవెల్ నటుడు. ఇవాళ అక్కచెల్లెమ్మలు అంటాడు, రేపు పొద్దున అదే అక్కచెల్లెమ్మలను తిట్టిన వాళ్ళ ఇంట్లోకి పరామర్శకు వెళ్తున్నాడు. నా అక్క చెల్లెమ్మలు అన్నాడు, ఆ అక్క చెల్లెమ్మలను మరి తిట్టినటువంటి వ్యక్తి ఇంటికే పరామర్శకు వెళ్ళాడు. So you cannot see a better actor more than Jaganmohan Reddy. నాకు తెలిసి ఈసారి ఆస్కర్ నామినేషన్స్కి జగన్మోహన్ రెడ్డిని పంపించాలి, బెస్ట్ యాక్టర్ అవార్డుకి ఆయన పంపించాలి, అంత లెవెల్లో యాక్ట్ చేస్తుంటాడు. ఇవాళ నాకు సరే ఇవన్నీ ఒకెత్తండి, కానీ జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తికి మనస్సాక్షి అనేటువంటిది లేదా అనిపించింది నాకు. సరే కాకాన్ని పరామర్శిస్తున్నావు, సరే దొంగతనంలో నీకు సాతి ఇచ్చాడు కాబట్టి దొంగ దొంగ పాపం కష్టాలు పంచుకున్నారు, కూర్చొని మనసు విప్పి మాట్లాడుకున్నారు అని అనుకుందాం. కానీ ఇదేంటి ప్రసన్న కుమార్ రెడ్డిని పరామర్శించడం ఏంటి? అంటే ఆడవాళ్ళని బూతులు తిట్టినటువంటి వ్యక్తిని నువ్వు పరామర్శిస్తావా? లేకపోతే ప్రసన్న కుమార్ రెడ్డి అంటే నీకు అన్ని చాలా విపరీతమైనటువంటి అభిమానం ఎందుకనంటే నువ్వు నీ చెల్లిని తిట్టలేనంత కూడా ప్రసన్న కుమార్ రెడ్డి తిట్టాడు కాబట్టి తోబుట్టువే కదా, నాకు తెలిసి వరుసగా తోబుట్టు అవుతుంది అనుకుంటా ఆవిడ ప్రశాంతి రెడ్డి గారు తనకి ప్రసన్న కుమార్ రెడ్డి. సో వాళ్ళు ఈ అంటే నువ్వు చేయలేనటువంటి పని కూడా ప్రసన్న కుమార్ రెడ్డి చేశాడు కాబట్టి షబ్బాషి చెప్దామని చెప్పి వెళ్ళావా? కానీ what ever it is అండి, అంటే నాకు టైమ్ అండ్ అగైన్ వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడైనా సరే, ఇవాళ వాళ్ళు అధికారం కోల్పోయినా సరే, నాకు టైమ్ అండ్ అగైన్ వాళ్ళ వాళ్ళ చర్యలను చూస్తుంటే, వాళ్ళు చేసేటువంటి పనులను చూస్తుంటే, వాళ్ళు ప్రోత్సహించేటువంటి మనుషుల్ని చూస్తుంటే, వాళ్ళు ఎండార్స్ చేసేటువంటి మనుషుల్ని చూస్తుంటే నిజంగా కూడా వీళ్ళు అంటే Jaganmohan Reddy, starting from Jaganmohan Reddy and the entire party కంప్లీట్గా మహిళలకి వ్యతిరేకం అండి. వాళ్ళు మహిళల్ని ఒక వస్తువులాగా, మహిళల్ని ఒక ఓట్ బ్యాంక్ లాగా మాత్రమే వాళ్ళు చూస్తారు. అది దౌర్భాగ్యకరం. ఎందుకంటున్నాం అంటే ఇవాళ రోజున ఎంత వర్స్ట్ సిచ్యువేషన్ అంటే ఇది, ప్రసన్న కుమార్ రెడ్డి అనేటువంటి వ్యక్తి అసభ్యకరంగా, ఇబ్బందికరంగా, అభ్యంతరకరంగా ఒక మహిళా ఎమ్మెల్యే గురించి మాట్లాడారు. దాన్ని ఎండార్స్ చేస్తూ ఇవాళ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. మొన్న అదే ఛానల్లో, వాళ్ళకి సంబంధించినటువంటి సాక్షి ఛానల్లో amaravati మహిళల గురించి జుగుప్సాకరంగా, అసహ్యంగా ఒక జర్నలిస్టు, ఒక ఎనలిస్ట్ కాని ఎనలిస్టు ఇద్దరూ కూర్చొని మాట్లాడారు. వాళ్ళిద్దరినీ కూడా జగన్మోహన్ రెడ్డి ఎండోర్స్ చేశారు. అధికారంలో ఉన్నప్పుడు కొడాలి నాని లాంటి వ్యక్తులు అసహ్యకరంగా బూతులు మాట్లాడతారు. మహిళలే టార్గెట్గా మహిళల్ని అడ్డం పెట్టుకుని వాళ్ళు బూతులు మాట్లాడేవారు. వాళ్ళని ఎండోర్స్ చేశాడు, వాళ్ళకి మంత్రి పదవులు ఇచ్చాడు. రోజా లాంటి వ్యక్తులు మహిళ అయి ఉండి కూడా ఆవిడ ఏ రకంగా అంటే బాడీ షేమింగ్ కావచ్చు, ఇలా ఇలా అంటే all sorts of abuse what we call, she resorts to that. అలాంటిది తనని కూడా మంత్రి పదవి ఇచ్చి సన్మానించాడు. సో జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఎవరైతే మహిళల్ని తిడతారో, ఎవరైతే మహిళలకు ఎగెన్స్ట్గా పనిచేస్తారో, ఎవరైతే మహిళల్ని చిన్న చూపు చూస్తారో వాళ్ళకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు, వాళ్ళకి చాలా ప్రాధాన్యత ఇస్తున్నాడు. వాళ్ళు చేసిన దాన్ని ఇతను ఎండార్స్ చేస్తున్నాడు. అది చాలా డేంజరస్ ఫినామినన్ అండి. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. నిన్న తెలుగుదేశం పార్టీ ఎంపీ బైరెడ్డి శబరి గారు సాక్షాత్తు లోక్సభలోనే ఈ అంశాన్ని లేవనెత్తారు. ఇదేదో ప్రసన్న కుమార్ రెడ్డి ఒక్కడే మాట్లాడడము ఇలా అని కాదు, కానీ ఎవరైనా సరే మహిళల మీద, ముఖ్యంగా రాజకీయాల్లో ప్రజాసేవలో ఉన్నటువంటి మహిళల మీద ఇలాంటి ఒక అబ్యూస్కి వాళ్ళు పాల్పడుతున్నప్పుడల్లా కూడా ఒక స్ట్రాంగ్ చట్టం అనేటువంటి దీనికి అగెన్స్ట్గా రావాలి అని చెప్పి తను సభలో మాట్లాడారు. ఎందుకంటే that is the need of the hour అండి. రాజకీయాల్లో అసలు మహిళలు ఉండడమే తక్కువ. రాజకీయాల్లోకి మహిళలు రావాలంటే చాలా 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 ఎదుర్కొని వాళ్ళు రావాల్సి వస్తుంది. మేమందరం రాజకీయాల్లో ఉన్నటువంటి వాళ్ళమే, we know what we are facing day in and day out. అలాంటిది ఇంకా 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 రేపు పొద్దున మనం 33% రిజర్వేషన్ మాట్లాడుతున్నాం, ఇంకోటి మాట్లాడుతున్నాం, బట్ ఉన్నటువంటి మహిళల్నే మనం ఈ రకంగా ఇబ్బందులకు గురి చేస్తూ వాళ్ళని అంత హింసిస్తూ, it amounts to verbal abuse కదా. సో ఇలా చేస్తున్నప్పుడు మనం ఏ రకంగా మహిళల్ని ఇంకా రాజకీయాల్లోకి తీసుకురాగలుగుతాం? అది ఆలోచించాలి కదా. సో దీనికి సంబంధించి ఒక ఖచ్చితంగా ఒక నిర్దిష్టమైనటువంటి ఒక చట్టం రావాలని చెప్పి కూడా తను నిన్న మాట్లాడారు. ఇలాంటివి మా పార్టీ నుంచి ఇలాంటి ఆలోచనలు మాకు వస్తుంటే వాళ్ళ పార్టీ నుంచి ఏమొస్తున్నాయండి? వాళ్ళ మహిళల్ని తిట్టినటువంటి వాళ్ళని వాళ్ళు ఎండోర్స్ చేస్తున్నాడు. మహిళల్ని తిట్టినటువంటి వాళ్ళు ఇళ్ళకి వెళ్ళి షబ్బాష్ అని చెప్పి ఏమంటున్నారంటే వెన్ను తట్టి ఇంకా ప్రోత్సహిస్తున్నారు. సరే, అధికారంలో ఉన్నప్పుడు అదే చూసాం, కొడాలి నానిని చూసాం, గోరంట్ల మాధవ్ని చూసాం, అంబటి రాంబాబుని చూసాం, లేకపోతే ఇంకా చాలామందిని చూసాం. ఇవాళ అధికారం పోయిన తర్వాత కూడా ఇలాంటి వ్యక్తుల్ని చూస్తున్నాం మనం, ప్రసన్న కుమార్ రెడ్డి లాంటి వ్యక్తుల్ని చూస్తున్నాం. సో ఆ పార్టీ కల్చరే అదేమో అనేటువంటి ఒక్కొక్క నిర్ణయానికి కూడా ప్రజలు వచ్చేసారండి వాళ్ళ రోజున.
అంటే మేడం, నిన్నటి నుంచి కూడా వైసీపీ సోషల్ మీడియా కానీ సాక్షి మీడియా కానీ వైసీపీ నాయకులు ఒక అంశాన్ని ప్రధానంగా లేవనెత్తుతూ ఉన్నారు. నిన్న ఏదైతే అది రెంట్ చింతల అక్కడ పోలీస్ స్టేషన్ దగ్గర అనుకుంటా, తురక్క కిషోర్ అనేటువంటి వ్యక్తి వైసీపీలో మరి మాచర్లలో మున్సిపల్ చైర్మన్ ఏదో చేశాడు. ఆయనకు అన్ని కేసుల్లో బెయిల్ వచ్చింది. ఆ తర్వాత కూడా సిద్ధయ్య అనేటువంటి వ్యక్తి పైన హత్యాయత్నం కేసులో ఆయన పైన పీటీ వారెంట్ వేశారు. న్యాయస్థానానికి తీసుకెళ్లేటువంటి క్రమంలో అక్కడ చోటు చేసుకున్నటువంటి సంఘటన ఏదైతే ఆయన భార్య, ఆయన తల్లి, అలాగే ఆయన కూతుర్ని తీసుకొచ్చి అక్కడ రిమాండ్ ఖైదీగా ఉన్నటువంటి వ్యక్తికి పిల్లల్ని చేసి ఎత్తుకొనియండి 5 నిమిషాలు అంటూ ఆ పోలీసుల దగ్గర ఆవిడ చేసిన హైడ్రామా. మహిళల పట్ల కూటమి ప్రభుత్వం ఇంత నిర్దాక్షిణ్యంగా వ్యవహరిస్తోంది అని చెప్పేసి అని ఆ విమర్శలు కూడా చేస్తున్నారు. ఏం చెప్తారు?
నిజంగా మాట్లాడినటువంటి వాళ్ళకి ఆలోచన ఉందా అని నాకు ఒకసారి అనిపిస్తుందండి. తురకా కిషోర్ అనేటువంటి వ్యక్తికి ఆ పదవి ఎలా వచ్చిందో ఒకసారి ఆలోచన చేయాలి మనం. ఎలా వచ్చిందండి? హత్యాయత్నం చేసి బోండా ఉమా గారి మీద, బుద్ధా వెంకన్న గారి మీద హత్యాయత్నం చేసిన తర్వాత షబ్బాష్ కిషోర్ అని చెప్పి తనకి నజరానాగా జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి కానుక అది, మున్సిపల్ చైర్పర్సన్గా ఇచ్చినటువంటి పదవి ఏదైతే ఉందో. సరే, నేను I'm not going to get into that detail, ఎందుకంటే అందరికీ తెలిసినటువంటి విషయమే. అతను ఒక నిందితుడండి, ఒక క్రిమినల్ లిటరల్గా. అతను చాలా క్రైమ్స్ చేస్తున్నాడు, అతని మీద కేసులు ఉన్నాయి, అతనికి సంబంధించినటువంటి వారెంట్లు ఇష్యూ అయి ఉన్నాయి. సో ఒక చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది. ఇవాళ వచ్చి ఇంత మాట్లాడుతున్నటువంటి తన వైఫ్ ఎవరైతే ఉన్నారో, I express my solidarity with her అండి. నేనేమి కాదు అని అనట్లేదు, నిజమే. భర్త తన దగ్గర ఉండకుండా చిన్న పాపను తను చూసుకోవడం ఇవన్నీ కూడా చాలా కష్టతరమైనటువంటి పనులే. కానీ ఆ అమ్మాయి కూడా చెప్పిండాల్సిందా లేదు. కిషోర్ ఇంత తప్పుడు పనులు చేస్తున్నప్పుడు, వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు, అంత విచ్చలవిడితనంగా అతను బిహేవ్ చేస్తున్నప్పుడు వాళ్ళ వైఫ్ ఆ రోజున అతనికి చెప్పుండాల్సిందేమో, నువ్వు ఇవాళ ఇలా చేస్తున్నావు కదా, నువ్వు ఇది చేస్తే రేపు పొద్దున్న మా బతుకు ఏమవుతుంది అని తన భర్త దగ్గర అమ్మాయి ఏడ్చుండాల్సింది ఆ రోజున. ఇవాళ పోలీసుల దగ్గర ఏడ్చడమో, లేకపోతే పోలీసుల్ని తిట్టడమో, లేకపోతే కూటమి ప్రభుత్వం మీద ఏమంటారంటే నిందలు మోపడమో కాదు కదా. తప్పు చేశాడు, తప్పు చేసినప్పుడే కనుక, మొట్టమొదటిసారి తప్పు చేసినప్పుడే కనుక తను నిలువరించుండుంటే ఈ గతి వాళ్ళ రోజున పట్టేది కాదు కదా. అదే ఆలోచన చేయాలి కదా. తనే కాదు, కిషోరే కాదు, ఎవరైనా సరే, ఏ పార్టీ వాళ్ళైనా సరే తప్పు చేసినప్పుడు దాని రిపర్కషన్స్ అనేటువంటివి మన అందరం కూడా అనుభవించాల్సి వస్తుంది. నేను తప్పు చేసినా, మీరు తప్పు చేసినా, ఎవరు తప్పు చేసినా అంతే అండి. కానీ ఇవాళ దాన్ని ఏంటో వీళ్ళు, నేను కూడా చూశాను, వీళ్ళు ఏదో దాన్ని వీళ్ళే ఇంకా ఉద్ధారకులు రాగా, వీళ్ళే ఇంకా ఏమంటే మహిళల పట్ల చాలా కన్సర్న్ ఉన్నటువంటి వాళ్ళలాగా, ఎంపతి ఉన్నటువంటి వాళ్ళలాగా వీళ్ళు బిహేవ్ చేస్తున్నారు. నాకు ఒకటే అనిపించిందండి, నిండు సభలో మహిళల్ని అవమానించారు వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి అక్కడ కూర్చుని వెకిలి నవ్వులు నవ్వాడు. ఆ రోజున ఎక్కడ పోయింది వీళ్ళల్లో ఉన్నటువంటి మహిళా పక్షపాతి మేము అని చెప్పేటువంటి ఒక కాన్సెప్ట్ ఆ రోజున ఎక్కడ పోయింది? ఇవాళ హోంమంత్రిగా ఉన్నటువంటి అనిత గారి గురించి ఎంత నిస్సిగ్గుగా, ఎంత జుగుప్సాకరంగా వీళ్ళు బిహేవ్ చేశారు ఆవిడ మీద కావచ్చు, ఆవిడకి సంబంధించినటువంటి దీని గురించి కావచ్చు. ఆ రోజున ఎక్కడ పోయింది? రాష్ట్రంలో ఉన్నటువంటి, మీకు అందరికీ గుర్తుందో లేదో, తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాకి సంబంధించినటువంటి ఒక కార్యకర్త, వాళ్ళ వైఫ్ ప్రెగ్నెంట్, నిర్దాక్షిణ్యంగా ఆ రోజు అతన్ని గుంజుకొచ్చేసారు, ఇళ్లల్లోంచి గుంజుకొచ్చారు. అలా ఎంతోమందిని చేశారు. మహిళల్ని అకారణంగా వాళ్ళని, ముల్పూరి సాయి కళ్యాణి లాంటి వాళ్ళని అకారణంగా వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టి, కనీసం వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు వీళ్ళ పర్మిషన్స్ కూడా లేకుండా డైరెక్ట్గా బెడ్రూమ్లలోకి వెళ్ళిపోయి వాళ్ళని గుంజుకొచ్చారు. కనీసం వాళ్ళకి బట్టలు మార్చుకునేటువంటి ఒక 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 అవకాశం కూడా ఆ రోజున ఇవ్వకుండా వాళ్ళని అలానే గుంజుకొచ్చేసారు నైట్ డ్రెస్లలో. ఇవన్నీ మర్చిపోదామా? నేను I'm not saying this is, అంటే అది చేసినందుకు ఇదని నేను అనట్లేదు, కానీ ఏమంటున్నాను అని అంటే పోలీసులు వాళ్ళకు ఉన్నటువంటి అధికారాల ప్రకారంగా వాళ్ళు బిహేవ్ చేసి ఉండొచ్చు. ఏది జరిగినా సరే చిన్న పిల్లని వేసుకొని ఆవిడ వచ్చింది అని చెప్తున్నారు. సరే, నాకు తెలిసి కల్పించారు, I saw the visual, కల్పించారు. అతను మాట్లాడాడు, భార్యతో మాట్లాడాడు, తల్లితో మాట్లాడాడు, నాకు తెలిసి వాళ్ళ పిల్లతో కూడా మాట్లాడాడు. But he had to be taken into custody కదా, కస్టడీలోకి తీసుకున్నారు అతన్ని. దానికి వాళ్ళ శపథాలు చేసేసి నేను ఊరుకోను, నేను చెయ్యను అని అంటే, మరి ఇదే శపథం ఆ రోజున ఏమయ్యా కిషోర్, నువ్వు చేసే దరిద్రాల వల్ల రేపు పొద్దున నా బిడ్డ లైఫ్, నా లైఫ్ నాశనం అయిపోతుందని ఈ అమ్మాయి ఆ రోజున చెప్పుండాల్సింది కదా. అతని ఇష్టారీతిన ఆడవాళ్ళ గురించి మాట్లాడినప్పుడు, హత్యలు చేసినప్పుడు, హత్యా యత్నాలు చేసినప్పుడు అన్నా మాట్లాడాల్సింది కదా. కుటుంబం అన్నా బాగుండేది కదా. I feel ysrcpలో ఉన్నటువంటి నాయకుల కుటుంబ సభ్యులు, అటు కొడాలి నాని కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, పేరు నాని కావచ్చు, ఇలా అతను ఏంటది జోగి రమేష్ అతను కావచ్చు, వీళ్ళ కుటుంబ రోజా కావచ్చు, వీళ్ళ కుటుంబ సభ్యులు, వీళ్ళు వదిలేయండి, వీళ్ళకి బుద్ధి లేదు, వీళ్ళకి జ్ఞానం లేదు, వీళ్ళకి కామన్ సెన్స్ లేదు. కనీసం ఆ కుటుంబ సభ్యులన్నా చెప్పాలి కదా వీళ్ళకి, ఇలా చెయ్యకూడదు, మీరు ఇలా చేస్తే రేపు పొద్దున్న మొత్తం కుటుంబం నాశనం అయిపోతుంది, మొత్తం కుటుంబం మీద ఒక ఎఫెక్ట్ పడుతుంది, ఇంపాక్ట్ పడుతుంది, పిల్లలు ఆగమైపోతారు అనేటువంటిదన్నా వీళ్ళు చెప్పాలి కదా. అది చెప్పలేదు. అంటే ఒకళ్ళ తప్పిదం వల్ల ఎన్ని జీవితాలు నాశనం అయిపోతాయో చూడండి. వాళ్ళు తుర్కా కిషోర్ అనేటువంటి వ్యక్తి చేసినటువంటి తప్పిదం వల్ల, అతను ఒక క్రిమినల్, అతను చేసినటువంటి క్రైమ్స్ వల్ల ఇవాళ అతని భార్య, అతని బిడ్డ, అతని తల్లి అందరూ కూడా బాధపడేటువంటి ఒక పరిస్థితి వచ్చిందా లేదా? సో కుటుంబ సభ్యులు కూడా నిలువరించాలండి. ఇలాంటి వ్యక్తులు తప్పులు చేస్తున్నప్పుడు కుటుంబ సభ్యులు కూడా నిలువరించాలి. సరే, అక్కడ ఉన్నటువంటి అధినేత లాంటి వాడు అతను నిలువరించాడు కదా, ఆ పార్టీ అధినేత నిలువరించాడు కదా, అతనే తప్పులు చేస్తాడు. సో అలాంటప్పుడు కనీసం ఆ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తుల యొక్క కుటుంబ సభ్యులన్నా ఆపాలి కదా తప్పులు చేస్తున్నప్పుడు. అది చేయలేదు కాబట్టి వాళ్ళ అంటే ఇలాంటి పరిస్థితిని వాళ్ళందరూ కూడా ఫేస్ చేయాల్సి వస్తుంది.
Thank you.